Reshmi గార్డెనింగ్కి స్వాగతం. వంగ పూలు, వంకాయ పువ్వులు ఇవి. ఈరోజు మన గార్డెన్లో చిక్కుడు ఉన్నాయి కానీ పూత వస్తుంది కానీ రావడం లేదు. చిక్కుడుకాయ మళ్ళీ మన సీజన్ కాబట్టి ఎండ బాగా కాబట్టి అది కాబట్టి అన్నీ తీద్దాం. చూడండి, పూత ఏమో ఇలా బాగుంది కానీ నిలబడడం లేదు పింద. చూడండి పూత ఎంత బాగుందో, పింద మటుకు నిలబడడమే లేదు అసలు. ఇదిగోండి, ఇక్కడైతే నేను చాలా తీసేసినాను, ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ ఉండేటివన్నీ తీసేసినాను ఇప్పుడు. చూడండి, ఇక్కడైతే ఆకు కూడా పండు పడిపోయింది. పూత ఏమో బాగా వస్తుంది, పిందెలు మటుకు నిలబడకున్నాయి దేనికి కూడా. చూడండి, ఇక్కడ కూడా చూడండి ఎంత బాగుందో పూత. అస్సలు పూత ఒక్క పిందె కూడా రావడం లేదు. కాబట్టి మనం మట్టి బాగా ఎండుతుంది కాబట్టి తీసేసుకుంటేనే బెటర్. మళ్ళీ ఆ సీజన్ని బట్టి మనం వేసుకుందాం. ఇలా మొత్తం తీసేస్తే కాస్త ఎండకి బాగా వానకి మట్టి బాగా వస్తుంది. ఇలా అన్నీ తీసేస్తాను ఇప్పుడు. ఇలా ఆల్రెడీ ఆల్మోస్ట్ తీసేసిన, ఇంకా సగం ఉన్నాయి. వంగ పూలు కూడా రావడం లేదు దీనికి. ఈ బలమంతా ఇవే తీసుకుంటున్నాయి. వేరే చెట్లకు ఉన్న బలం పోతుంది కానీ ఇవి మటుకు సీజన్ని బట్టే వస్తాయి కాబట్టి మళ్ళీ అప్పుడు వేసుకోవాల్సిందే ఇవి. ఏమంటే నీడ ఉంటుందని పెట్టినాను ఇన్ని రోజులు. చూడండి, వేరే చెట్ల కన్నా బలం ఉంటుంది. తీసేద్దాం ఇలా అంతా. ఇదిగోండి, ఇదిగోండి అంతా.
ఈ తీగలన్నీ బాగా నీట్గా అయిపోతాయి. ఇప్పుడు మనకి ఎండకి బాగా మట్టి ఎండుతుంది. చూడండి, పూత చూస్తే బాగుంది, పిందెలు రావు మనకి. వాళ్ళంటే ఏవో మందులు అవి ఇస్తారు కాబట్టి వస్తాయి. చూడండి, ఇవన్నీ తీసేద్దాం ఇప్పుడు. వర్షాలు ఎండలు పడి బాగా వస్తాయి మొక్కల తర్వాత. లేకపోతే ఇవి బలం అంతా దీనికే వెళ్తుంది, వేరే మొక్కలు పెరగడం లేదు. ఏమో పచ్చగా ఉన్నాయి, వస్తాయిలే అనుకున్నా నేను, కానీ రావడం లేదు. ఏం చేస్తాం చెప్పండి, తీయక తప్పదు. వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి. వేరే మొక్కల కన్నా బలం వస్తుంది. చూడండి ఎంత స్ట్రాంగ్ అయిపోయినాయి ఇవి. ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి చూడండి. ఇవి ఉండడం వల్ల వీటికి బలం లేకుండా ఇలా చిన్నగా వస్తున్నాయి. బుడంకాయలు ఇవి. లేకపోతే మనకి ఇప్పుడు బుడంకాయలు వస్తున్నాయి. అప్పుడు మనం సీడ్స్తో వేసిన జామ చెట్లు ఇవి. మొన్న హార్వెస్ట్ చేసినాం కదా, మళ్ళీ వచ్చింది చూడండి పుండుకూర. ఇట్లా మిర్చిది ఒకవేళ పోయినా కూడా ఎక్కడన్నా ఒకసారి నాటినామంటే మళ్ళీ మళ్ళీ ఇవి. ఇలాగ లోపలికి ఇలా నాటేసినామంటే దీనికి వేర్లు వచ్చేస్తాయి. చూడండి పిందెలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ బాగా పెరిగి పెద్దగా అవుతుండే. ఇప్పుడు మనం అవన్నీ తీసినాం కదా, ఇప్పుడు పెరుగుతాయి ఇవి. మన గోరింటాకు చూడండి, ఇవన్నీ లాగేద్దాం ఇప్పుడు.
కొంచెం గట్టిగా ఉన్నాయి. తమ్మకాయ కూడా చిన్నగా వస్తున్నాయి. ఇవి తీసుకోవాలి ఈరోజు రేపు చూసి. ఇక్కడ కూడా ఉన్నాయి, అన్నీ తీసేస్తాను. మళ్ళీ కావాలంటే మనం వేసుకోవచ్చు. ఊక వీటిని ఉంచి కూడా ప్రయోజనం లేదు, రావడం లేదు మనకి. ఎండాకాలము పక్షులు పాపం ఎండలకి ఉండలేకపోతున్నాయి. ఇది మళ్ళీ మల్లె మొగ్గల చెట్టు, మల్లె మొగ్గలతో నిండుగా ఉంది చూడండి. చిన్నప్పుడు చూపిస్తాను కదా, ఇదిగోండి. అక్కడ కనిపిస్తుంది చూడండి మీకు తమ్మకాయ అలా వస్తుంది. తమ్మకాయ కూడా మనం ఎంత మంచిగా ప్రోటీన్స్ విటమిన్స్ ఇచ్చినా కూడా దీనికి కూడా పూత రాలిపోతుంది. వర్షాలు పడితేనే మాకు ఇక్కడ బాగా వచ్చేది. ఇవైతే అసలు పెరగడమే లేదు, ఎంత ఉన్నాయో అంతనే ఉన్నాయి. ఇదిగోండి జామ సైజ్ మటుకు పెరగడమే లేదు ఇవి. ఈ గోంగూర అంతా హార్వెస్ట్ చేసినాను, మళ్ళీ వచ్చినాయి బాగా. చూడండి, ఇదంతా తీసేస్తాను. మట్టి కూడా బాగా ఎండి తడిచి బాగుంటుంది మనకి. మాకు మళ్ళీ ఎట్లా మనం వేసుకోవాలి కదా, అప్పుడు అన్ని సీడ్స్ అప్పుడు పెట్టుకుంటే సీజన్ని బట్టి వస్తాయి. ఏమంటే ఎండలకి వేరే మొక్కలకి నీడ ఉంటుందని పెట్టింటే కానీ తప్పడం లేదు, అన్నీ తీసేయాల్సిందే ఇప్పుడు. చూడండి ఎంత లావుంది అది, కాండం అయిపోయింది, కనిపించడం లేదు కదా మీకు. ఇలా మొత్తం అయితే తీసేస్తున్నాను, అన్ని తీగలన్నీ తీసేస్తాను చూడండి ఇక్కడ. చెట్టు ఎండిపోయిన కొమ్మల మీద కూడా ఎంత బాగున్నాయి చూడండి పక్షులు.
మల్లె మొగ్గలతో నిండుగా మన మల్లె మొగ్గల తీగ. ఈ ఎండలకి పూత మాత్రం వస్తుంది కానీ కాయలు నిలవడం లేదు. మన డ్రాగన్ ఫ్రూట్ మొక్క. మొన్న ఒక వర్షం పడినందుకు ఇక్కడ పసుపు మొలక వచ్చింది చూడండి. వాము పూత ఇది. ఇదిగోండి వామాకు బజ్జీలు పచ్చడి చేసుకుంటాం కదా, ఆ వామాకు పూత మంచి సువాసన. ఇది ఒక్క మొక్క ఉన్నా కానీ మనకి గార్డెన్లో బాగుంటుంది. సెంటు జాజి పువ్వులు ఇవి కూడా తగ్గిపోయినాయి పువ్వులన్నీ. ఈ బచ్చలాకు ఒకటి ఇలా పెట్టాను, ఇక్కడనే చూద్దామని ఇవి వస్తాయి చూడండి.